చెల్లులా అలాగే తరగతమ్మా.
అన్నయ్య తెల్లబండి అన్నయ్య.
ఆహా అమ్మ ముద్దు చెల్లాల చెల్లెల కొండమ్మ
అయ్యో శీలమోరి బిడ్డ
అయ్యో చెల్లులా కాదు వాళ్ళ నా ఆరు మంది కోడళ్ళ కన్నా అటుకు దోచెదను. అయ్యో నా ఏడు మంది కొడుకుల కన్నా అటుకు దోచెదను. అయ్యో చెల్లమ్మ చెల్లులా నా ఏడు వేలు కడ మేడ లోపల నేను పెట్టెదను చెల్లమ్మ. అమ్మా పన్నెండు మంది దాసుల పెట్టి నేను పోతేదను. చెల్లులా చెల్లులా
దీనికి ఏమి తక్కువలే.
నీ చిన్న కుమార్తె చిన్నమ్మలు నా చిన్న కుమారు ఎంగళికి ఇచ్చిన చిలకా గోరింకలా ఉంది వాళ్ళు.
ఓహో ఇస్తే సరేలే.
నీ కుమార్తెని నా ఆరు మంది కోడల కన్నా చాలా అదుగు చూస్తున్నానమ్మా.
చూడనైనా
మనలో మనమాట సపోజ్ అట్లనే నీ వెనకంటి ఎంగిలి తల్లి దాగి పుట్టిన చెల్లెళ్ళు చూసుకోకూడదా?
ఇప్పుడు చూడతాను వచ్చిన ఏముండా
ఎప్పుడు నలభై ఆరు సంవత్సరాలుగా నువ్వు చూద్దామని వచ్చింది.
చూడనైనా
మనలో మన మాటలే.
చెల్లులా నా ఏడు మంది కుమారులకి ఎందుకు చూస్తున్నాను.
అన్నయ్య
ఏడు వేల కడగడలుండి పన్నెండు మంది దాతులతో బంగారు ఉడియాల్లో లాలో లాలుపుతానమ్మా.
చూడమ్మా, నేను మాట చెప్తాను.
చెప్పు నాయనా.
నా బిడ్డకు వాళ్ళు తెలిసి చెప్పమ్మా.
మీ అన్న నీ కూతురు నెత్తిన రాలేదని వచ్చినాడు.
అవును అవునా నాయనా?
ఇప్పుడు చాలా ముఖ్యంగా సాకున్నావు.
అవును బాబు.
మీ అన్నయ్యకి ఇచ్చినావనుకో,
ఇస్తే
నేను చెప్పదా ఉన్నావు.
చెప్తానవా? ఏం చెప్తాను నేనా?
అవును
మీ అన్నయ్య కొడుకు ఇచ్చే కంటే ఆ నీళ్ళు లేకుండా ఉండదు, బావి దగ్గర వచ్చి చెప్పే చెప్పే నువ్వు ఉండు, చెప్పే సపోజ్ అంతకు మించిపోయి నీ కనికరమయ్యి మా మనసు మార్చుకొని ఇచ్చినావనుకో వాళ్ళమ్మ పోయి.
అవునైనా అవునా? అవునా? ఇస్తే
ఇంతకంటే నేను చెప్పలేను. అన్నీ చెప్పినా నువ్వేమో మాట్లాడుకో.
చెల్లులా వారి మాటకేమమ్మా?
అన్నయ్య నీ చిన్న కుమారుడు వెంకటారెడ్డికి నా చిన్న కుమార్తె చిన్నమ్మ దేవునిచ్చి కళ్యాణం జరిపించమందు అన్నయ్య.
అవునమ్మా, నా చెల్లెలు కోసమై నా ప్రాణం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను.
గోవిందా. ఓహో చూడనైనా
ఏమి కొడతావు కోరుకో అమ్మా. నా ఆస్తి మొత్తం నీ కాలు పెట్టుకుంటావా?
అన్నయ్య, నీ ఆస్తి నాకెందుకన్నయ్యా?
కాళ్ళు కూడా పట్టుకుంటానులే.
అది ఏమి నాకు అవసరం లేదు.
చెల్లెలా, నా ఆస్తి మొత్తం రాసి నీ కాలు పెట్టుకుంటావమ్మా.
అది ఏం వద్దులే అన్నయ్య.
నీ ఆశ, నీ ఆస్తి, నీ ఇల్లు అంతా చేరి ఆ అమ్మ బాత్రూమ్ మీద తగలలేము.
మేము సిద్ధంగా ఉన్నాం.
అన్నయ్య, ఏ తలారి అన్నయ్యను అలా కించపరచకూడదు నాయనా కదా అన్నయ్య.
ఆయన కోపం వస్తాను, కడుపు కాలుతాండమ్మా.
అయినా సరే నీకు ఒక్క సమాచారం ఆలోచిస్తావా అన్నయ్య?
ఎంత పని చేసినా
తెలుపునైనా నీకన్నా ఈ ప్రపంచంలో నాకు ఏది ముఖ్యము కాదు.
అయినా కానీ
బా ఏమి నైతుందో చూడు ఇప్పుడు.
ఎవరా?
ఆహా, గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ
రామ రామ
అన్నయ్యా, అన్న నాది మాటలో వాళ్ళకి చాలే పెద్దన్న నీవు దేశాయారెడ్డి.
అవునమ్మా,
అన్న మీరు కూడా చేది ఓలుగున్నాలో శివనామన్నా, అయ్యో శివనామయ్యా. గోవిందా మేము చూడగా పాలకొండలో పరిణామన్నా, అయ్యో రాముని శతము. గోవిందా శివమతము మరి మతము కోపందన లేదన్నా, అయ్యో రాఘవాల రెడ్డి లేదన్నయ్యా.
నేను మాట్లాడుతున్నావు తల్లి.
గోవిందా వైకుంఠ వాస. గోవిందా నేను ఇవ్వలేను నా కూతురు అనేవనన్నా.
బిడ్డ,
గోవిందా నారాయణ అన్నయ్య, మీరు చూడగా ఆ యొక్క మూలకొండాపురి పట్టణంలో శివుని పూజిస్తారు, శివనామేశ్వరిస్తారు. మేము చూడగా ఈ యొక్క పాలకొండ పట్టణంలో ఎప్పుడు చూసినా హరినామ సంకీర్తన, గోవింద నారాయణమంటాం.
నేను హరినామము.
శివ శివ మతానికి హరిమతానికి వైరమే కదా అన్నయ్య.
మీ అన్నది మట్టి
అవునమ్మా.
అడ్డనామలనైనా అలాంటిది ఎంత మాత్రమేనా నా హరిమతము బిడ్డలో నీ శివమతాలను నేను ఇవ్వలేనన్నయ్యా.
చెల్లెలా చూడరా, నా చెల్లెలు పిచ్చి కాకపోతే వెనకంటి పుట్టిన అన్నని అనుమానిస్తున్నాడా?
అన్నయ్య,
మనమిద్దరు కూడా ఒక పేరు తెచ్చుకొని పుట్టామమ్మా, ఒక రక్త సంబంధమమ్మా.
ఆహా, ఒక్క అవునన్నయ్య, ఒక్క మన
అనుమానిస్తే ఏం చేస్తుంది, ఏం చేస్తుంది?
అది నాయనా.
ఎవరన్నా తప్పు ఒప్పు చెప్తే ఆ ఒకవేళ ఆ బిడ్డను ఒక ఏటేస్తే ఒక మాట అని చెప్పి సర్దుకుంటారు అందములు.
అవును బాబు,
ఆ వెనకింటి పుట్టెలు ఆ అమ్మ చాలా కనకాలం చేసేసింది అని చెప్పి మెడపట్టి తోసేసి నలభై ఆరు సంవత్సరాలు ఆయమ్మ పుట్టు నువ్వు చూడలేదంటే ఇప్పుడు ఎట్లా నిన్ను నమ్ముతుంది?
అవునైనా,
ఆ అమ్మ ఆ అమ్మ కాబట్టి ఇంకా మర్యాద నిలబెట్టుకోండి నన్ను నట్టింట్లో.
అవునైనా చక్కగా చెప్పావు. అవును,
నేనైతే మా ఇంట్లో వాళ్ళు అయితే దానికి మెట్టి తీసుకుని కొట్టేసి పలక తీసుకుని కొట్టేసి ఈ ఊరికి అవతల దుబ్బేసిందిలో.
అవునైనా
నా కొడుక
ఈ తప్పితే ఇంకేంది రాదు తమనాకు.
అన్నయ్య, నేను ఎంత మాత్రం ఇవ్వలేను అన్నయ్యా.
చెల్లెలా, ఆ మూర్ఖుల మాట వింటే మనము కాపు వాడు పతి భర్తామేమమ్మా.
ఏమి? ఆహా, అలాగని
వాడు ఒక మూర్ఖుడు, మన ఇంట్లో ఎంగిలి ముద్దలు తింటూ మనకే దోషం చేసి కులద్రుడై నా కొడుకోడు.
ఆహా, అవునా?
ఆ
అయితే నన్ను ఏమి చేయమన్నా అన్నయ్యా?
అన్నా చెల్లెలు అనుబంధం అంటే ఈ ప్రపంచమున చిరస్థాయిగా నిలిచిపోవాలమ్మా.
అంటే ఓహో, ఏమి నమ్మిస్తున్నాడు చూడు నాయనా.
చిరస్థాయిగా నిలిపించేవుడా. నలభై ఆరు సంవత్సరాలు ఎట్లుంటారు నీ కొంపలో?
అన్నయ్య, మనము ఇద్దరము ఒక్క తల్లి కడుపులో పుట్టి ఒక్క పేగు ఒక్క తల్లి కడుపులో పుట్టి మనమిద్దరూ పేగు తెచ్చుకుని ఎత్తు గుమ్మవలే మనం ఇద్దరమే పుట్టామన్నయ్యా.
అవునమ్మా, అవునమ్మా, అలా వరకుము.
కాబట్టి ఎంత మాత్రమేనా నిన్ను చిన్న పూజ నాకు ధర్మము కాదు. అయితే నాది ఒక్క సమాచారం ఆలకిస్తావన్నయ్యా.
ఏమి కోరుకోరుతో కోరుకోమ్మా, ఈ ప్రపంచమున నీకంటే ముఖ్యము ఈ ప్రపంచమున ఏది
మీరు చూడు నాయనా, ఎంత ప్రేమ వలకబోస్తున్నాడు చూడు బాబు.
సంతోషమే నాకు ఆనందము.
ఏమిటంటావు? నీ కొంపని రాళ్ళే చేసి ఇప్పుడేమో కదిరిదేవుడు గణపతి వెంకటేశ్వర స్వామి పుణ్యాన్ని బాగుండవు కదా, అది కూడా లేకుండా చేసేదానికి
అవును అవునైనా. అయితే నిన్ను చిన్నప్పటి నాకు ధర్మమ కాదన్నయ్యా.
ఏమతారం ఎత్తింది.
తెలుగు అమ్మా,
అయితే మీరు మీ శివమతం విడిసి అదిగో మా హరిమంతులకు వస్తున్నట్లుగా స్వర్గస్థులం అంటే మన తల్లిదండ్రుల సాక్షిగా, ఆ కాశవేణి భూదేవి సాక్షిగా, సూర్య చంద్రాదుల సాక్షిగా, ఈ యొక్క సూర్య సభవారి సాక్షిగా.
వద్దు వద్దు, వీళ్ళ మీద వద్దు పాపము, వీళ్ళ చల్లగుంది, వీళ్ళ మీద ఆల్మిటేసినామనుకో వీళ్ళు ఎట్లయినా తిరిగా అప్పుడేం చేస్తావు?
ఏమినైనా ఎలా నీవు శివమతం విడిసి మా హరిమతకు వచ్చినట్లుగా నీవు నాకు పాలు బిడ్డ ప్రమాణం చేస్తే నా బిడ్డనిస్తాను, లేకపోతే ఎంత మాత్రం నేను ఇవ్వలేనన్నయ్యా.
ఇదే మనం అన్న కోరిక కోరిక ఇదే నా నువ్వు అన్నకిచ్చే మర్యాద.
అవునన్నయ్యా. అవును అదే అన్నయ్యా.
నీ అన్న నాకైతే రేగిపోతుంది.
చెల్లులా, ఒకవేళ నేను పాలు పుట్టి పొమానికి బాగా చేసే సిద్ధముగా ఉన్నాననుకో, ఈ పాలుగుండాపురి పట్టమున ప్రజలందరూ కూడా అన్నం నమ్మలేని చెల్లులను ఒకవేళ నిన్ను నిందించేది తట్టుకోగలనమ్మా.
అన్నయ్య చూడైనా
నీ పురుగు వాళ్ళకు కూడా తెలిసిపోయిందన్నా, వాళ్ళకు కూడా తెలిసిపోయిందిలే.
అన్నయ్య, అలాగని అయితే నీ హరి నీ శివమతానికి నేను హరిమత బిడ్డనిస్తాననుకుంటున్నావా అన్నయ్య?
చెల్లులా, నేను పాలు పుట్టి పపాలకు చేసిన నీకు సంతోషమే కదా?
ఆ సున్నైనా దాన్ని కూడా ప్రమాణానికి కూడా చేస్తున్నాడు సున్నైనా
దాన్ని కూడా దిగజారిపోతాడు, దాన్ని కూడా దిగజారిపోతాడు.
ఏ మనలో నిజం ఉన్నప్పుడు ఎక్కడ పోతే ఏమిరా ఎనుముండా?
కనీసం నీ కాళ్ళు నీ కాళ్ళు నీ కాళ్ళు పట్టుకొని నెత్తిని కూడా పెట్టుకుంటాడు ఇప్పుడు.
అమ్మా, నీకు సంతోషమేనా?
అన్నయ్య. అయితే పాల బిడ్డ ప్రమాణం చెయ్యన్నయ్యా.
నీకు సంతోషమైతే నేను సిద్ధముగా పాలు పోవాలని చేస్తున్నాను.
సంతోషం అలాగే చెయ్యన్నయ్యా.
చూద్దువా చూద్దువా
అమ్మమ్మ మాటలా చేసేదను అమ్మా శివ మాతామో వదులుకున్నాదా మొదల చేసేదను నిన్న వెళ్తున్నావా? అమ్మా హరి మాతామో నేను వెళ్తాదా మొదల చేసేదను నేను గోవింద వెళ్తున్నావా? అమ్మా హరి మాతామో
ఏం నా కొడుకులంటే లెక్కేసుకోండి.
కాదురా
ఇక్కడ కూడా ఇంత జనంలో కూడా ఊరల్లో మనకి ఉగాది మనకి చేస్తారో చూడండి.
కాదురా, నువ్వే కుక్కలు పుట్టిన కుక్కలు చెప్పు నా కొడుకా, కుక్కలు ఎందుకు చేస్తున్నావు?
గమ్ముండు ఇట్లా చేసి ఇట్లా చేసి ఇట్లా చేస్తే ఆ అమ్మకు నువ్వు చేసినట్టు, ఆ అమ్మ చెప్పినట్టు ఇట్లా చెప్పుకుంటున్నాడు ఎలా అంటే ఈ అమ్మ నీకు చేసినట్టు మళ్ళీ ఎట్లన్నా తిరుగుదామని నా కొడుకు
అవులే ఓరి ఏ తెలీదు, ఏ లే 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 ఏ తెలీదు
ఓరికిలాడి నా కొడుక.
నా కొడుకా, నా చెల్లెలు ఈ పాలగుండాపురి మఠమున గోవిందా నారాయణుడు హరినామ సంకీర్తనతో ఇలా పేదవారికి ఇలా దానం చేస్తున్నదమ్మా, చేస్తుందిరా నా చెల్లెలు.
అవునన్నయ్యా.
నా చెల్లెలు చెయ్యి ఇలా ఉండాలని ఇలా పంచాయతీకి నా
అందుకని నా చెయ్యి కింద ఉండకూడదని మా అన్న ఇలా పెట్టినాడంట.
ఓ
చెల్లెలు చెయ్యి ఆకాశం చూస్తే అక్కడేమన్నా ఒక సంవత్సరం వానబడుతున్నా నా కొడుక.
ఇట్లానే అమ్మా, ఇట్లానే అమ్మా మన కోపం మొత్తుతా ఉండేది నా కొడుకు.
చెల్లెలా, నీ మాట కొట్టమగానే పాలు పుట్టి పవారికి బాగా చేసుకున్నాను.
ఆహా, ఏమని చెప్పండి అయ్యా, ఏమని
ఇప్పుడు నీకు సంతోషమే కదమ్మా?
ఎట్లా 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 కట్టాను కట్టినా చెప్పు.
ఇప్పుడు చెప్పండి అయ్యా.
ఏమ్మా
మన తల్లిదండ్రుల సాక్షిగా చెప్పండి అయ్యా, చెప్పు నాయనా.
చెప్పినా మా నీకు డౌటా? చూడమ్మా, నీ గర్భములు ఏనాడంటే ఆడబడి జన్మించిందో అదే నేను కూడా మేము కూడా శివనామం కలిగి చూడమ్మా, నిరునామం జరుపుకున్నాం.
అవును,
నేను ధరించిన, నేను ఒకరు పుట్టినోని,
నువ్వు ధరించావన్నయ్యా. మా అన్న ఏది?
నేను ధరించిన అంటే నేను కయాన నేను ఒకరు పుట్టినోని, నేను పుట్టినావు.
మా అన్న
చెల్లెలా, అమ్మా సంతోషము, ఇప్పుడు నీకు సంతోషమే కదా?
అన్నయ్య, నీవు నాకు పాల్య పెట్టి ప్రమాణం చేసావన్నయ్యా. ఇప్పుడు కూడా నేను నా బిడ్డను ఇవ్వకపోతే మన అన్నా చెల్లెలు రక్త సంబంధం అయిపోతుంది.
అయితే ఒక పని చేయమ్మా, నీ కుమార్తెను తీసుకొని నీ కుమార్తెను తీసుకొని నాకు ఓడుకున్నప్పుడు పట్టడానికి రా.
ఆ సంతోషంగానే సంతోషం నా బిడ్డనిస్తాను. ఓహో,
అక్కడ ఆకాశం తరలించి భూదేవత బదిలి పిలిచి రంగరంగ వైభోగముగా పెళ్ళింటే రాఘవరెడ్డి చిన్న కుమారుని ఘనంగా చెప్పుకునేగా మన బిడ్డలు పెళ్లి చేస్తున్నాడమ్మా.
అవునన్నయ్య, పెట్టించి. ఓహో, ఆ ఆహా అన్నయ్య, అది ఏమి కాదన్నయ్యా, నాకు లేక లేక ఆరు మంది కుమారులు సదరు నాకు ఒక్కగాన ఒక్క ఆడబిడ్డనని ఎంతో గారాబంగా పెంచాను. కాబట్టి నా ఇంటి దగ్గరనే అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తా. ఆకాశమంత వంటలు భూది భూదేవంత పందిరి వేపించి పదహారు దినాలు అది వేటి పెళ్లి నా ఇంటి వద్ద జరిపిస్తానన్నయ్యా.
ఈ మాట నేను ఒప్పుకున్నాను, పూర్తిగా ఒప్పుకోనమ్మా.
ఏమన్నయ్యా?
నా ఆరు మంది కుమారులకి పెళ్లి జరిగినప్పుడు నా చెల్లెలు నా నగురులో లేదురా, ఈ పెళ్లి ద్వారా నా చెల్లెలు నా కడుపులో అడిగి విడిచా ఈ అన్నకి ఒక పండగతో సమానమమ్మా.
అవును అవునన్నా. అన్నయ్య అన్నయ్య, ఆహా, ఎంత మాత్రమేనా నా ఇంటి దగ్గరనే కళ్యాణం జరిపిస్తానయ్యా.
నీ కుమార్తె తీసుకున్నాము. వద్దమ్మా చెల్లులా.
వద్దన్నయ్యా, వద్దన్నయ్యా.
ఏమిరా ఏమిరా
నీకు బుద్ధి లేక జ్ఞానములే ఇట్లా అయితే నాని బాగా ఏడన్నా డ్రామాకు వచ్చింటావా?
ఏమిరా ఏమిరా చెప్తున్నా కొడుకు
వీళ్ళు కళాకారులు వచ్చినారు, పది చోట్ల తిరుగుతారు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు ఏం చెప్పుకుంటారు అని చెప్పి అరువుగా తిండి చేసి పెడతారు.
పెడతారు.
మనం ఇచ్చింది వాళ్ళకి నెలతోనే.
అవులే
బాగా మూడు కేజీలు తింటావు, అందరూ లేచేసిన నువ్వు తింటానే ఉంటావు. తిని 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 శరీరం పెంచుకున్నావే, నీకు బుద్ధి జ్ఞానమా?
కాదా?
అలై
ఏమిరా ఏమిరా?
ఇప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్తా ఉంది, వద్దన్నయ్యా నాకు ఒక్కదానికి ఒక కుమార్తె పుట్టింది, ఆ కదిరిదేవుని వరాన్ని పుట్టింది, నేను బాగా ముఖ్యంగా సాకున్నా.
అవులే
ఓ నూట యాభై బస్సులకు రాండి, ఒక రూపాయి నీకు ఖర్చొద్దు, పదహారు రోజులు అరవై పెళ్లి చేస్తానంట ఉంది.
అవులే.
ఖర్చు ఎంత నాదనైనా? అవును,
మనం అట్లే పోలేపోదాము.
నా కొడుక, ఆడబిడ్డకి ఎవరిని ఖర్చు పెడతారు? మన గలీజు నా కొడుక, మాకేం తక్కువ ఉన్నదా?
మనకేముంది, ఒక గిన్నె ఒక ప్లేటు,
ఏం లేదురా, అది నీకు ఇచ్చేదిరా సైతం నా కొడుక.
అంతకు తప్పితే ఏముంది?
ఏయ్ నాయనా,
ఎప్పుడైనా మా నలుగురు చూసినావా?
నువ్వు నీ భార్య టోర్గాడు కాసుకున్నారు భీముకో.
ఏయ్ కొండంతపల్లి మా ఆయన బిల్డింగ్ చూసినావా?
కొండ మీద మళ్ళా బిల్డింగ్ మీ అన్నది కాదు, ఆయన కాలువ రామపడి.
మరేమిటి కాలవరామప్ప ఆడ స్టోర్ ఇచ్చేది కూడా మా అన్నే.
ఆ టోర్లో మీ అన్న ఇచ్చేది కాదు, వచ్చిన వాళ్ళకి భీము తూకాలేస్తే సాయంత్రం ముందుకి ఏడు కేజీలు ఇస్తారు ఈ పెళ్ళానికి.
సరే అన్నయ్య, మీరు
ఒకవేళ మా ప్రజలు నిజమైన ఏం చేసి
నిజంగా మేము అబద్ధం మా అమ్మ నిజమే.
అయినా సరే నీవు మీ ఓలగొండకు వెళ్ళి నీ చిన్న కుమారుడు మగలంటి పెళ్లి కుమారు చేసుకుని నా పాలకొండకు వస్తే నా కళ్యాణం జరిపిస్తున్నానయ్యా.
పెళ్లికి జరిగిన సంతోషమే కదా.
అలాగే అన్నయ్య.
అలాగే బయలుదేరుతున్నాం మేము. ఆహా పక్క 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 నవ్వుతాడు దాగబుల్లా.